నెల్లూరు జిల్లా కావలి మండలంలో మిచౌంగ్ తుఫాన్ ప్రభావంతో పలువురు మత్స్యకారులు నష్టపోయారు. తుమ్మలపెంట, రాముడుపాలెం వద్ద తుఫాను దృష్టిలో ఉంచుకుని వలలు, పడవలు సముద్రం ఒడ్డున ఎంత ముందుకు పెట్టుకున్నా లాభం లేకపోయింది. ముందుకొచ్చిన సముద్రం గాలులకు పలువురి పడవలు సముద్రంలోకి కొట్టుకుపోయాయి. అదేవిధంగా పలు పడవలు అలల ధాటికి పగిలిపోయాయి. వలల మూటలు సముద్రంలోకి కొట్టుకుపోయాయి. చాలా వలల మూటలు ఇసుకలో కూరుకుపోయి దెబ్బతిన్నాయి. తుఫాన్ ప్రభావం తగ్గాక వీటిని చూసుకున్న మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఒడ్డుకు కొట్టుకొచ్చిన పడవలను, వాటి నుంచి ఊడిపోయిన ఇంజన్లు, వలలను సేకరించే పనిలో పడ్డారు. తుఫాను తగ్గాక ఏ అధికారి మా వద్దకు రాలేదని వాపోయారు. పడవలు, వలలు దెబ్బతిన్న మత్స్యకారులను గుర్తించి ప్రభుత్వం న్యాయం చేయాలని వారు కోరారు.
మాది తుమ్మలపెంట. మేము మొన్న పోయి పైపులు అంతా ఉదయం పోయి ఎత్తొచ్చాము. నైట్ గాలి తీవ్రంగా కొట్టేసింది. వలలు కానీ బోట్లు కానీ తిరగేసుకుని ఇంజిన్లు పూడిపోయి వల్ల చాలా మూటలు పోయింది. ఒక 4 మూటలు 5 మూటలు, ఒక వల్ల కానీ కాదు, ఈ పులస కచ్చాడోళ్ళని, కానాచోళ్ళని, బొట్టినోళ్ళని అంతా పోయింది. మమ్మల్ని ఈయాళ్ళ కూడా ఏ నాయకుడు కూడా వచ్చి చూసిన వాళ్ళే లేదు. మా తుమ్మలపెంట అంటే ఒక పక్కన తోసిపెట్టినట్టే ఉంది. ఏ నాయకుడు కూడా ఇప్పుడు కూడా తోసి వాళ్ళ ఎట్టుండారో ఏంది అని కూడా చూసేవాళ్ళు లేదు. కానీ ఇంతకుముందు సునామీ వచ్చింది కానీ ఈ మాత్రం పోలే. పోయినా కూడా సునామీ వచ్చినా కూడా మొత్తం బోట్లు కానీ వాళ్ళు కానీ పైకి తోసింది. ఇప్పుడేమంటే మొత్తం కోసే కర్ర మట్టి కోసేసింది. ఇంత లోతు మంచి నడుము లోతు మట్టి తోవేసింది. తోయటం మూటలు కానీ బోట్లు కానీ తిరగేసుకోవడం, పొల్లించుకోవడం, కూడిపోయి వల్ల పోయి రింగ్ వల్ల కానీ ఈ ఇంజిన్లు కానీ చాలా వల్ల పోయింది. ఇప్పుడు కూడా నాయకుడు ఏ నాయకుడు కూడా చూడాలి మమ్మల్ని.
ప్రభుత్వం వచ్చి మాకు ఏదో సహకారం చేస్తే మాకు బాగుంటుంది. ఎన్నో లక్షలు లక్షలు లాస్ అయిపో ఉన్నాం మేము. గుంటలైనా కానీ, తెప్పలైనా కానీ, వలలైనా కానీ ఎట్టుండాలి అసలు. తుఫాన్లో వచ్చి మమ్మల్ని రైతులు లేకుండా బాగా ఇబ్బందులు పడి ఉండే సముద్రం నమ్ముకున్నాము, గుంటల్లో నమ్ముకున్నాము. అన్ని వస్తువులన్నీ పోయింది తుఫానుకు వచ్చి. ఏం చేయకుండా అర్థం కాకుండా ఉన్నాము. ఇప్పుడు ఏట పోవాలైనా కూడా మాకు వలలు లేవు, బోట్లు లేవు, అన్నీ కొట్టుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు ఖాళీగా ఉంటున్నాము. తినడానికి కూడా తిండి లేదు మా కాడ. భలే టైట్గా ఉంది మాకు స్వామి. మీరు ఏదో మీకు గవర్నమెంట్ వాళ్ళు మాకు సాయం చేస్తే మాకు మంచిది. మీరు అట్టా అసాల్ట్ ఉంటే అందరూ వచ్చినారు, చూస్తారు, వెళ్ళిపోతున్నారు. మాకు ఏది మాకు ఇవ్వట్లేదు గవర్నమెంట్ వాళ్ళు. కొంచెం సాయం చేస్తే మోటార్లు, వలలు, బోట్లు అన్నీ పోయింది స్వామిలో. కొంచెం ఏదో గవర్నమెంట్ వాళ్ళు ఇదిగో వస్తా అంటారు, అన్నీ చూస్తారు, మళ్ళీ కంప్లీట్ ఇస్తే వాళ్ళు తీసుకుంటున్నారు. కంప్లీట్ తీసుకున్నా కానీ మళ్ళీ రావట్లా, ఊరు పక్క కూడా రావట్లా. మా ఊరు చూస్తే వెళ్ళిపోతున్నారు. ఎంత సీఎంలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఎవరైనా కానీ కొంచెం సాయం చేస్తే మాకు మంచిది గవర్నమెంట్ వాళ్ళు.
తుఫాను మాకు వాతావరణం బాగలేదు.
వాతావరణం బాగలేదు, కరెంట్ లేదు, మాకు తాగటానికి కూడా నీళ్ళు లేవు. వర్షం నీళ్లు పట్టుకొని అనికంపతో పట్టుకొని ఆ నీళ్లు అన్నం వండుకొని తింటున్నాం. ఆడ కరాకు చూస్తే కరాకపోతే బలి బలి భయంకరం. ఆ వర్షం, ఆ గాలి, ఆ తుఫాను ఎప్పుడు ఏ గతం రాలి. 20 బార్లు ఎడల్పు కోసేసింది. అంత దూరం మేము పెడితే ఒక వల్ల లేవు, బోట్లు అంతా పగిలిపోయినాయి. ఏ ప్రభుత్వానికి మాకు
అదే అల్లల్లుగా వచ్చేస్తుంది పడవ, ఎవరు పోయినా దాన్ని ఏం చేయలేరు.
ప్రభుత్వం వచ్చి మమ్మల్ని ఆదుకోవాలి.
తుఫాను 20 రోజుల నుంచి తుఫాను కొడతా ఉంది. మత్స్యకారులు అసలు ఏటకు పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. పోవద్దని చెప్పారు గవర్నమెంట్. దాని వల్ల తుఫాను కూడా బాగా ఇబ్బందిగా కొట్టింది. కానీ మత్స్యకారులు ఏటకు పోతున్నారు. వలలు పడవలు అన్నీ చాలా పగిలి నష్టం జరిగింది. కానీ జీవనాధారం లేదు మాకు, అన్నం కూడా తినేదాని లేదు. ఎట్ట చేయాలో అర్థం కాదు. కరెంటు లేక నీళ్లు కూడా బోరు నీళ్ళు అసలు లేదు.
తాగే నీళ్లు లేక
ఆ వాన నీళ్ళే పట్టుకోవటం, అదే తాగారు.
వర్షం నీళ్ళు పట్టుకొని తాగారు.
ఇప్పుడు కూడా ఊర్లో వచ్చింది కానీ గుంటల మీద అసలు 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి కరెంట్ లేదు. ఆ ఆయిల్ పోయాలంటే కూడా చాలా అంతా లేబర్లో వేసి ఉండేది. ఆడ కూడా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు కూడా ఇంకా కరెంట్ ఇవాళ కూడా వచ్చేటట్లేదు 2-3 రోజుల నుంచి. దాన్ని కూడా ప్రభుత్వాలు సరి తీసుకోవట్లేదు. బిల్లు కట్టాలని మాత్రం డబ్బుల కోసమైనా వస్తున్నారు కానీ ఏడపోయిన రైతుల గురించి ఆలోచించే వాళ్ళు మాత్రం ఎవరు లేరు. దానికి ఆ వలలో మాకు ఏమైనా సాయం చేస్తే ప్రభుత్వం, బోట్లు కూడా పోయింది, వలలు ఎక్కువ మూటలు మూటలు కొట్టుకుపోయింది.
బోట్లు పోయినాయి.
దానికి ప్రభుత్వం సాయం చేసి మాకేమైనా ఇంజిన్లు అన్నీ నష్టపోరు, పడవలు కూడా కావాలంటే ఇప్పుడైనా వచ్చి ప్రభుత్వాలు చూసుకుని మత్స్యకారులు కానీ ఫిషర్మెన్ ఇన్స్ట్రుమెంట్ ఉన్న వాళ్ళు ఉండి వచ్చి చూసుకుంటే మాకేదో మీకు మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారని నమస్కారం చేస్తున్నాం.
అన్నా తుఫాన్కి వల్ల పోయింది, అలా తాటి చెట్టు లాగా లేచింది. అలా ఎప్పుడు లేదు. అలా కోసేసి వల్ల పడవలు అన్నీ లాక్కెళ్ళిపోయింది అన్న. సాయంత్రం ఎప్పుడు లేదన్నా, ఇంత భయంకర తుఫాను ఎప్పుడు లేదు మాకు. కావలి జిల్లాలో లేదు, ఎప్పుడు లేదు ఇంత తుఫాను. వల్ల చాలా వల్ల నష్టం అన్న, పళ్ళు పగిలిపోయింది, వల్ల చాలా వల్ల వెళ్ళిపోయింది అన్న, సముద్రంలోకి లోపలికి వెళ్ళిపోయింది అన్న. అలలాగే సాయం చేయండి అయ్యా, వల్ల పోయింది తుఫానికి ఎప్పుడు లేదు. ఏదో ఒక సాయం చేయాలయ్యా మాకు, వల్లకిల్ల కానీ ఏదో ఒకటి. వల్ల కొట్టుకుపోయింది, పళ్ళ పగిలిపోయింది. లాగి లాగి 3 సార్లు 4 సార్లు లాగి దరి వేస్తుంటే లాక్కి వెళ్ళిపోతుంది, దరికి ఆగితే వెళ్ళిపోతుంది. ఎన్నిసార్లు ఎన్ని తీసా పడవలు కూడా పూర్తిగా వెళ్ళిపోయింది అన్న. సాయంత్రంలోకి వెళ్ళిపోయి తిరగబడి వెళ్ళిపోయింది అన్న. ఎట్టో మీరు సాయం చేయాలన్నా మాకు సాయంత్రం ఉండే వాళ్ళకి ఎట్టో
Nellore Chandana brothers లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.